ఏవం పరంపరా ప్రాప్తమిమం రాజర్షయో విదుః సకాలే నేహ మహతా యోగో నష్టః పరంతప. ఈ దివ్యమైన భగవద్గీత జ్ఞానము గురు శిష్య పరంపరారూపమున స్వీకరించబడినది. రాజర్షులు దానిని అవగతము చేసుకొనిరి. అంటే ఈ శ్లోకం యొక్క అర్థం ఏమిటంటే, గురు శిష్య పరంపర ద్వారా ఈ ఒక్క భగవద్గీత జ్ఞానం అనేది వచ్చింది. ఎవరైతే గురు శిష్య పరంపర ద్వారా ఈ గీతా జ్ఞానాన్ని నేర్చుకొని చదివి ఆచరించి బోధిస్తారో వారిని మాత్రమే ప్రామాణిక గురువుగా అంగీకరించాలి అని మనకి శాస్త్రం చెప్తుంది. ఇకపోతే రాజర్షులు అవగతము చేసుకునిరి అంటే ఏంటంటే, ఇక్కడ ఒక రాజు దేశ ప్రజలను ఏ విధంగా కాపాడాలి అంటే కేవలం యుద్ధాలు వచ్చినప్పుడు సైన్యంతో కాపాడమే కాకుండా వారందరినీ కూడా కోరికల నుంచి బయటపడేయగలగాలి. కోరికలు లేకుండా ఏ దేశ ప్రజలు ఎవరైతే జీవిస్తూ ఉంటారో ఆ దేశములో కష్టాలు ఉండవు. అందుకని ఆ రాజు గీతా జ్ఞానాన్ని ఒక గురువు దగ్గర నేర్చుకొని తను చదివి ఆచరించి ప్రజలకు కూడా గీతా జ్ఞానాన్ని బోధించడం కోసం కొంతమంది ఆచార్యుల్ని ఆయన కేటాయించి వారందరికీ కూడా గీతా జ్ఞానం అందేలాగా చేసేవారు. అందుకనే ఆ రోజుల్లో రామరాజ్యములాగా రాజ్యాలు ఉండేవంట. అందుకని ఈ ఒక్క శ్లోకం ద్వారా మనకి, అంటే నాలుగవ అధ్యాయము భగవద్గీత నాలుగో అధ్యాయము రెండో శ్లోకం ద్వారా శ్రీకృష్ణ భగవానుడు ఏం చెప్తున్నాడు అంటే, ఏ రాజ్యమైనా బాగుండాలంటే ఏం కావాలండి? గీతా జ్ఞానము రాజు చదువుకోవాలి, అలాగే ఆచరించాలి, అలాగే ప్రజలు కూడా చదివి ప్రజలు కూడా ఆచరించగలిగితే గనక అప్పుడు ఆ రాజ్యం అంతా కూడా ఎలా ఉంటుంది? రామరాజ్యములాగా ఉంటుంది. హరే కృష్ణ.